జై congress, జై congress.
మూడోసారిగా మహిళా జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నికైన ముద్దం లక్ష్మమ్మ గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ కష్టం మీ ఫలితం ఇందాక మీకే అపాయింట్ చేసిన మా మహేష్ కుమార్ గౌడ్ మరి సునీతారావు గారికి మా congress పార్టీ నుండి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీలాంటి వాళ్ళు ఇంకా కష్టపడే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు నర్వస్ కావద్దు. అయినా కానీ లక్ష్మక్క చాలా కష్టపడ్డది కాబట్టి మళ్ళీ ఆమెకి ఇవ్వాలని చెప్పేసి వర్తించినందుకు చాలా ధన్యవాదాలు.
ముచ్చటగా ముద్దం లక్ష్మి గారు జిల్లా అధ్యక్షురాలిగా నియమించబడు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిజంగా కూడా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పూజల హరికృష్ణ గారు మరియు జిల్లా టౌన్ అధ్యక్షులు అత్తు ఇమాం గారు, దాసంజన్న గారు, బర్మ రామచంద్రన్ గారు, మంద పాండు గారు, అంజిరెడ్డి గారు మరియు వివిధ ఎన్ఎస్ఏ వైద్ ఖాన్ గారు అందరికి కూడా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అంటే అందరికి కూడా మహిళా సోదరి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే congress పార్టీ గురించి అహర్నిశలు పనిచేస్తారో వారికి నిజంగా కూడా న్యాయం జరుగుతుందని లక్ష్మితోని ముద్దం లక్ష్మి గారి ద్వారా తెలియపరచడం అయింది. ఎందుకంటే 1, 2, మూడోసారి కూడా ఆమె ఎన్నిక కాబడ్డది కనుక మనం అందరం కూడా ఎప్పుడు కూడా నర్వస్ కావద్దు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడో అవకాశం వస్తుంది. congress పార్టీలో నిరంతరం పనిచేస్తూనే ఉండాలి, కృషి చేస్తూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. రేపు రాబోయే ఎలక్షన్లో లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ మున్సిపల్ ఎలక్షన్లు కానీ గట్టిగా ప్రయత్నం చేసి అధిక శాతం సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు ఇవన్నీ కూడా గెలిచేందుకు మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలి. మరి ముద్దల లక్ష్మి గారు ఇప్పటివరకు చేసినటువంటి పని కాకుండా ఇంకా ఎక్కువ పని చేయాలి. ఎందుకంటే మూడోసారి ఆర్డర్ వచ్చింది కనుక, అధికారం ఇచ్చారు కనుక ఆమె ఎక్కువ కష్టపడాలి, ఆమె అందరిని కలుపుకొని పోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికి కూడా కృతజ్ఞత.
నాకు ఫోన్ వచ్చింది, మహిళా congress నుంచి మీటింగ్ ఉన్నదని చెప్పి ఫోన్ వస్తేనే మీటింగ్ అనుకొని పోయినాను. కాకుండా నాకు మూడోసారి మరి మొన్న పెద్ద ఎత్తున మెంబర్షిప్లు తెరిచిన కాబట్టి హైయెస్ట్ నాయే ఉన్నాయని చెప్పి మరి జిల్లా నుంచి నాకు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు నిన్న నాకు ఫోన్ వస్తే వెళ్తే నేను ఆర్డర్ కాపీ అనుకోలే, మీటింగ్ అనుకొని పోయినా. నాకు మూడోసారి బాధ్యతలు మరి రాష్ట్ర అధ్యక్షురాలు సునీత గారు మరి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పి నాకు మళ్ళీ ఆర్డర్ కాపీ ఇష్యూ చేసుడు జరిగింది. మరి పిసిసి అధ్యక్షులు మరి మహేష్ అన్న గారికి, మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి, మరి వీళ్ళ ఇక్కడ siddipet జిల్లా ఇన్ఛార్జి మా పూజల హరికృష్ణ గారికి, మంత్రులు మరి పొన్నం ప్రభాకర్ అన్న రవాణా శాఖ మినిస్టర్ పొన్నమన్న గారికి, మరి దేవాశాఖ మినిస్టర్ గారు కొండ సురేఖక్క గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మూడోసారి నాకు బాధ్యతలు అప్పచెప్పినారు కాబట్టి మరి నేను కూడా congress పార్టీకి ముందుండి పనిచేస్తా అని చెప్పి మరి ఈరోజు ఇంకా బాధ్యతలు చేతపట్టి మరి ఇన్ఛార్జి పూజల హరికృష్ణ అండజాడలో నేను ఇంకా ఎక్కువ బాధ్యతలు తీసుకొని పనిచేస్తా అని మరి వీళ్ళందరికీ పేరు పేరున మరి టౌను అధ్యక్షుడు అత్తు ఇమామ గారికి, గంప మహేంద్రన్న గారికి, శాఖ ఆనంద్ గారికి, అంజన్న గారికి, సీనియర్ నాయకులు మా బుచ్చిరెడ్డి అన్న గారికి, మరి పేరు పేరున మా మహిళా congress, యూత్ congress, జనసీఐ congress, మరి అందరికీ నాకు ఈ ఆర్డర్ కాపీ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా.
ఎప్పట్లాగా.
మరి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నా. జై మహిళా congress.
Siddipet ప్రాంతానికి చెందినటువంటి ముద్దం లక్ష్మి గారికి మూడోసారి ఆమె పార్టీకి కష్టపడుతున్నటువంటి సేవలను గుర్తించి రాష్ట్ర అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం ఆమెను మూడోసారి కూడా జిల్లా ప్రెసిడెంట్గా చేయడం పట్ల siddipet congress పార్టీ నియోజకవర్గ తరపున ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా లక్ష్మి గారికి కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. siddipetలో మహిళా congressను మరింత బలోపేతం చేయడానికి siddipet నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో మండల కమిటీలు, గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, పట్టణంలో ఉన్న 43 వార్డులలో కూడా మహిళలను ప్రతి ఒక్కరిని ఇన్ఛార్జ్గా అపాయింట్ చేసి మహిళా శక్తిని ముందుకు తీసుకొచ్చి రానున్న సర్పంచ్ ఎన్నికల్లో మహిళలు కూడా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మీ మహిళా మనులను కూడా ఇప్పటి నుంచే రాజకీయ నాయకులుగా ఎదగడానికి మీరు దోహదపడి ముందుండి అన్ని గ్రామాలు తిరిగి congress పార్టీ బలోపేతానికి మహిళా congress కూడా మీ వంతు సాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ siddipet నియోజకవర్గంలో కష్టపడ్డ వారికి ఖచ్చితంగా పదవులు దక్కుతాయని నేను తెలియజేస్తా ఉన్నాను.